హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫ్రాక్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. ఆల్రెడీ ఈ ఫ్రాకు కటింగ్ వీడియో నేను పెట్టాను. ఏ విధంగా కట్ చేయాలనేది మీరు ఆ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. స్టిచ్చింగ్ కూడా ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో మీరు చూడండి. ఇది లైనింగ్ చూపించాను, ఒరిజినల్ 1 మీటర్ చూపించాను కదా. ఈ కింద ఫ్రాక్కి 1 మీటర్ పడుతుందండి లైనింగ్, ఒరిజినల్ క్లాత్. ఇది 1 మీటర్, అది 1 మీటర్, రెండు ఈ విధంగా ఈక్వల్గా తీసుకొని అతుక్కోవాలండి లైనింగ్కి ఒరిజినల్ క్లాత్. నేను రెండు అటాచ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి తీస్తున్నాను. అటువైపు కూడా అదే విధంగా లైనింగ్ని అతుక్కోవాలి. ఇది ఇంకో పీస్ అండి, బ్యాక్ పార్ట్ ఒకటి, ఫ్రంట్ ఒకటి. దీనికి కూడా అదే విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ లైనింగ్ మొత్తం అతికేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేస్తున్నాను. ఇది బాడీ పార్ట్ అండి. ఈ రెండు పీసులు బ్యాక్ ఒకటి, ఫ్రంట్ ఒకటి. ఇది లైనింగ్ అతుక్కోవాలి. ఎక్కడ ఉగ్గులు రాకుండా నీట్గా అతికేసుకోవాలి లైనింగ్. ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా ఒరిజినల్ పీస్ కట్ చేసుకోవాలి. లైనింగ్ మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచి డాట్స్ పట్టుకోవాలండి. రెండు డాట్స్ ఈక్వల్గానే పట్టుకోవాలి.
రెండు పీసులుగా అతికేసుకున్నాను లైనింగ్, ఎక్స్ట్రా అంతా కట్ చేస్తున్నాను. ఇది ఊక్షుల పిల్ట్ అండి. బ్యాక్ ఓపెన్ ఉంచుతున్నాను. ఫ్రాకు నెక్ చిన్నది కదా, బుర్ర దొరకపోవచ్చు, అందుకని నేను బ్యాక్ ఊక్షులు పెడుతున్నాను. జిప్ కావాలంటే జిప్ అయినా వేసుకోవచ్చు. ఇది తాల్ ఫిల్ట్ కడుతున్నానండి బ్యాక్ సైడ్. ఈ ముక్కుని లోపల వైపు తిప్పుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. పాదం వరుస ఒక కుట్టు వేసుకుని వెళ్ళాలండి ఊక్సుల ఫిల్ట్ తాల్ ఫిల్ట్కి. ఇప్పుడు ఈ ఊక్సుల ఫిల్ట్ తాల్ ఫిల్ట్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టి ఏమైనా తేడా ఉంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. తేడా లేదు, బాగానే వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుదాం. ఒక 2 ఇంచీల వరకు అలాగా కలిపేసి రఫ్ తీసేయాలి. షోల్డర్ కలుపుతున్నానండి, బ్యాక్ ఫ్రంట్ పాదం వరుసన పట్టుకోవాలి.
గోల్డ్ కలర్ పైపింగ్ వేస్తానండి, అందుకని నేను గోల్డ్ క్లాత్ కట్ చేస్తున్నాను క్రాస్గా. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టు పెట్టుకోవాలి. దీన్ని ఆ శంఖ రౌండ్ అంతా కూడా పైపింగ్కి క్లాత్ పెడుతున్నాను. ఆ విధంగా పాదం వరుసన వేసుకుంటూ వెళ్ళాలి. స్లీవ్లెస్ కదా, హ్యాండ్స్ నేను పెట్టలేదు, స్లీవ్లెస్ పెడుతున్నాను. ఈ క్లాత్ని లోపలికి మడుచుకుంటూ అలా పైపింగ్ వేసుకోవాలి. రెండు వైపులా ఒకే విధంగా పైపింగ్ చేసుకోవాలండి. మనకి ఈ క్లాత్లో ఏ కలర్ ఉంటే ఆ కలర్ పైపింగ్ చేసుకోవచ్చు. ఇందులో గోల్డ్, బ్లూ, ఎల్లో అన్ని కలర్స్ ఉన్నాయి. గోల్డ్ ఉంది కదా బాగా లైన్స్ అని, అందుకే నేను గోల్డ్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్ పైపింగ్ చేస్తున్నానండి. ఫ్రంట్ బ్యాక్ రౌండ్ అప్ చేస్తున్నాను.
నెక్ పైపింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు డబుల్ స్టిచ్ వేసుకోవాలి సైడ్ నుంచి. అదేనండి, లోపల క్లాత్ పైకి రాకుండా ఒక పాదం వరుసన స్టిచ్ వేసుకుంటే సరిపోద్ది. ఈ ఫ్రిల్స్ పెట్టుకున్న క్లాత్ ఉంది కదా, బాడీకి అటాచ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టేసి ఉంది కాబట్టి అలా కుట్టేసుకుంటే సరిపోతుంది. రెండు కుట్లు పెట్టుకోవాలండి దీనికి. ఇది బ్యాక్ సేమ్ అదే విధంగా దీనికి కూడా రెండు కుట్లు పెట్టుకోవాలి. లేస్ వేస్తున్నానండి. నెక్లో కూడా లేస్ వేసాం, బ్యాక్ మాత్రం వదిలేసాం. ఇప్పుడు సైడ్లు కలిపేసుకుంటే ఫ్రాక్ రెడీ అయిపోతుంది. మెజర్మెంట్ ఫ్రాక్ ఉంది కదా, దాంతో శంఖ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. దానికంటే కొంచెం లూజ్ ఉంచుతాను.
ఈ సైడ్స్ కూడా రెండు స్టిచ్ చేసుకొని బాడీ దగ్గర మూడో నాలుగో కుట్లు వేసుకుంటే ఎప్పుడైనా లావ్ అయినప్పుడు పిల్లలకి ఓపెన్ చేసుకోవడం పనికి వస్తుంది. అందుకే నేను ఖర్చులు కూడా ఉంచాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో ట్రై చేయండి. ఈజీగా ఉంటుంది ఈ cutting, stitching. Thank you.